మొదలు ఏదైనా కావచ్చు, మధ్యలో ఎవరైనా పోవచ్చు, కానీ చివరిదాకా మాత్రం నీతో ఉండాల్సింది, నీకోసం నిలబడాల్సింది ఒక్క నువ్వు మాత్రమే. ఏదీ శాశ్వతం కాదని తెలుసుకున్నప్పుడే జీవితం ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు బతకాలి అంటే దానికి నీ జీవితం సరిపోదు. అన్నీ తెలుసుకో, అన్నీ నేర్చుకో, కానీ ఏమీ తెలియని వాడిలాగే కనిపించాలి సమాజానికి. ఎందుకంటే లోకానికి ఈర్ష్య అసూయలు పెరిగిపోయాయి. ఎదిగేవాణ్ణి చూసినా బాగుపడేవాణ్ణి బతికినా చూసి తట్టుకోలేకపోతుంది. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు కొద్ది కాలం ఇవి తప్పవని అర్థం చేసుకోవాలి. ప్రస్తుతం అవి భరించలేనివిగా ఉన్నా కొన్నాళ్లకు అవి మరింత ఇబ్బందిగా కూడా మారొచ్చు. అవన్నీ కొంతకాలం మాత్రమేనని నువ్వు అనుకున్న రోజున ప్రపంచంలో నువ్వు సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. మీకు ఏ విషయం పైన ఇష్టం లేకపోతే జీవితం నిస్సారంగా ఉంటుంది. దీన్ని అధిగమించాలి అంటే మీకు కావలసినదేమిటో తెలుసుకోవాలి. అప్పుడు దానికోసం మీరు కష్టపడతారు. మీ జీవితం గొప్పగా మారుతుంది. ఆనందాన్ని విలాసాల్లోనూ తాత్కాలిక సుఖాన్నిచ్చే విషయాల్లోనూ వెతుక్కుంటే ఆనందం ఉండదు. దానివల్ల కొంతకాలం గడిచాక జీవితంలో ఓ వెలితి ఏర్పడుతుంది.
లక్ష్యాల కోసం శ్రమిస్తున్నప్పుడు చేస్తున్న పని నలుగురికి ఉపయోగపడి చేస్తున్నప్పుడు కలిగే భావనే అసలైన ఆనందం. సమస్యలను పరిష్కరించడంపైనే దృష్టి పెట్టాలి. ఫలితాలతో పాటు ఆనందము మీ సొంతం అవుతుంది. మీరు పరిస్థితులను చూసే విధానం మార్చుకుంటే ఎలాంటి పరిస్థితిలోనైనా మార్చొచ్చు, లేదా వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. మీరు ఓ విషయాన్ని మీరు ఓ విషయాన్ని ఏ దృష్టికోణంలో చూస్తారన్న దాన్ని బట్టే మీరు దాని నుంచి ఏమి గ్రహిస్తారన్నది ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టే మీ ప్రతిస్పందన ఉంటుంది. అందుకే ఎలాంటి పరిస్థితిలోనైనా వాటిని అవకాశాలుగా చూడండి. అప్పుడు వాటిని మీరు సానుకూలంగా మలుచు మలుచుకుంటారు. మీరు చేసే ప్రతి పని కొందరికి నచ్చదు. మీరు చెప్పే ప్రతి మాట ఇంకొందరికి తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. మీరు నమ్మే ప్రతి విషయం మరికొందరికి హాస్యాస్పదంగా అనిపిస్తుంది. అందరికీ నచ్చేలా ఉండడం ఎప్పటికీ ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి నచ్చేలా బతకడం ఎవరికీ సాధ్యమయ్యే పని కాదు. ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతి రోజులోనూ ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. దాన్ని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుకు సాగడాన్ని అలవాటు చేసుకోవాలి. మీరు సానుకూల మనస్తత్వంతో ఉంటే ఏ విషయము మిమ్మల్ని బాధ పెట్టదు.
జీవితం అంటే పరిస్థితులను మిమ్మల్ని నడిపించడం కాదు, ఆ పరిస్థితులను మీకు నచ్చినట్లుగా మార్చుకోవడానికి ప్రయత్నం చేయడం. అనుకోకుండా ఒకరోజు నీ చుట్టూ చీకటి కమ్మేస్తుంది. దానిని నువ్వు చిరునవ్వుతో జయించవచ్చు. పదిసార్లు గెలుపును చూసిన వారికంటే వంద సార్లు ఓటమిని తట్టుకొని నిలబడ్డవారే భవిష్యత్తుని బలంగా మార్చుకోగలరు. నువ్వు గెలిచాక నీ గెలుపుకు సహకరించిన వాళ్ళను నువ్వు మర్చిపోయినప్పుడు నీ గెలుపుకు అర్థం ఉండదు. గడిచిన కాలాన్ని ఎలాగూ తీసుకురాలేము. దాన్ని ఆలోచిస్తూ భవిష్యత్తుని పాడు చేసుకోవద్దు. కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి కాలం సమాధానం చెప్తుంది. నీటిని మరిగించినంత మాత్రాన అవి తన స్వభావాన్ని కోల్పోవు. అలాగే మనిషి ఓడిపోయినంత మాత్రాన తన ప్రతిభను కోల్పోడు. కొన్ని ఎత్తులను అవలీలగా అధిరోహించాలంటే త్వరగా అలసిపోనివ్వని చిన్న అడుగులే మేలు. ప్రపంచం సృష్టించిన ప్రతి గెలుపు మొదలు మామూలుగా మొదలైనదే. ముందైతే మొదలుపెట్టు, తర్వాత ఏది అయినా చివరి వరకు నిలబడు. తప్పులోంచి, నొప్పిలోంచి, బాధలోంచి, బరువులోంచి కూడా బతుకు కోసం మోటివేషన్ వెతుక్కోవడమే జీవితం.